అన్నా ఏంటన్నా ఈ మధ్యన మీరు పులివెందుల్లో పోటీ చేస్తారని సవాల్ ఇస్తారు, ఎంతవరకు కరెక్ట్ అన్నది?
andhrapradesh రాష్ట్ర భవిష్యత్తు జగన్మోహన్ రెడ్డి పూర్తిగా సర్వనాశనం చేస్తుంటే చూసి భరించలేక జగన్ని ఓడించాలనే ఉద్దేశంతో పులివెందుల పోటీ చేయడం నిర్ణయం తీసుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల పేరుతో మూడు ప్రాంతమైన చిచ్చును పెట్టి పబ్బం గురిని ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పాలని, తెలుగు జాతి గౌరవం నిలబెట్టాలని, ఈ తెలుగు జాతి పౌరుషం ప్రపంచానికి చాటిన చంద్రబాబు నాయుడిని దెబ్బ కొట్టాలని చూస్తున్న జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని లక్ష్యంతో, తెలుగులో పౌరుషం చాటిన ఉద్దేశంతో పులివెందులో, అది నా ప్రాంతం కాకపోయినా, అక్కడ నాకు బంధువర్గం లేకపోయినా సరే ఒక్కడిగా వెళ్ళి ప్రజల్లో ఉదయం స్థానం సంపాదించుకొని జగన్మోహన్ రెడ్డి ఓడించి తెలుగు జాతి గౌరవం నిలబెట్టే ఉద్దేశంతో అని నేను తీసుకున్నాం.
అంటే మీరు ఎలాగెళ్తారన్నా? మీకు ఒక పార్టీకి ఇంతవరకు పార్టీ కార్యాలయం లేదు, క్యాడర్ లేదు, ఏమీ లేదు, ఎలాగెళ్తారన్నా?
అండి గాంధీ గారు బయలుదేరినప్పుడు ఆయన ఒకటే బయలుదేరారు స్వతంత్ర పోరాటం చేసినప్పుడు. క్యాడర్ లేదు, ఏమీ లేదు. అలాగని చెప్పి సంకల్పం గట్టిది కావాలి. ఈవేళ నా సంకల్పం చాలా గట్టిగా ఉంది కాబట్టి నాకు పూర్తి విశ్వాసం ఉంది, జగన్మోహన్ రెడ్డి పైన గెలుస్తాను నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే మన ఆలోచన బాగుండాలి, విధానం బాగుండాలి. జగన్మోహన్ రెడ్డి ఒక దుష్ట ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చూస్తున్నప్పుడు కాబట్టి భగవంతుడు డెఫినెట్గా నాకు సహకరిస్తారు. ఇప్పటికే నేను పులివెందులో రెండుసార్లు వెళ్ళాను, రెండుసార్లు కూడా నాకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. డెఫినెట్గా ప్రజలు రాముడు వచ్చాడని చెప్పి ఆ కాన్సెప్ట్ ప్రజలకు వెళ్ళింది. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి ఓడిస్తారని నమ్మకం నాకు ఉంది.
అంటే నూట డెబ్బై స్థానంలో పోటీ చేస్తారా, ఒక స్థానంలో పోటీ చేస్తారన్నా?
మేము తెలుగుదేశానికి ఈ ఎలక్షన్లో సపోర్ట్ చేయబోతున్నాం. ఎందుకంటే మా రాష్ట్ర ప్రతిష్ట నిలబెట్టడం కోసం, తెలుగు జాతి గౌరవం నిలబెట్టడం కోసం andhrapradesh లో పూర్తిగా ఒక అనుభవం ఉన్న నాయకుడు కావాలి కాబట్టి ఈ పరిస్థితిలో చంద్రబాబు మేము బలపరిచిపోతున్నాం. సో నూట డెబ్బై నాలుగు సీట్ల నేను ఒకే ఒక సీటు, నేను అన్ని పార్టీల్ని, అంటే కాంగ్రెస్ని కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ, టీడీపీని కానీ నన్ను సపోర్ట్ చేయమని కోరుతున్నాను. జగన్మోహన్ రెడ్డి ఓడించడం కోసం అన్ని పార్టీలని నాకు సపోర్ట్ చేయమని కోరుతున్నాను.
అంటే మీ జెండా ఎజెండా ఏంటన్నా?
నా జెండా ఎజెండా ఒకటే, తెలుగు జాతిని కాపాడటం కోసం, రాష్ట్ర ప్రతిష్ట పెంచడం కోసం ఇలాంటి దుష్టుడైన జగన్మోహన్ రెడ్డిని ఓడించి ప్రజలు ఈ రాష్ట్రం నుంచి జగన్మోహన్ రెడ్డిని తరివేయటం ఎజెండా.
అంటే మీకు రాజకీయ అనుభవం లేదు కదన్నా మీకు?
రాజకీయ అనుభవం మా కుటుంబం అంతా కేంద్ర మంత్రులు చేశారు. ఇందిరాగాంధీ క్యాబినెట్లో మా పెద్ద ఎస్పీ పట్టాభి కేంద్ర మంత్రి చేశారు. వాజ్పేయి క్యాబినెట్లో ఇంకో పెద్ద సత్యనారాయణ గారు వ్యవసాయ శాఖ మంత్రి చేశారు, కేంద్ర మంత్రులు. సో మా కుటుంబం రాజకీయ కుటుంబం. జగన్మోహన్ రెడ్డి కుటుంబం రాకముందే మా కుటుంబం రాజకీయాలకు వచ్చింది. అందువల్ల ఎవరు ఒక ఒక ఫేట్ డిసైడ్ చేయలేడు. రాజ మంచి చేయని ఆలోచన ఉన్నప్పుడు ఎవరైనా రావచ్చు. నాకు ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం, ఈ దుష్టుడిని ఓడించడం కోసం వస్తున్నాను తప్ప రాజకీయ అనుభవం అక్కర్లేదు. మన సంకల్పం గట్టిది ఉండాలి, భగవంతు ఆశీస్సులు నాకు ఉన్నాయని చెప్పి మనం చేస్తున్నాం.
అంటే రానున్న ఎలక్షన్లో Telugu Shakti party, Janasena, B J P, T D P ఈ నాలుగు పార్టీలు ఒకటైతే వైసీపీ పరిస్థితి అన్నా?
నూట డెబ్బై ఐదు ఓడిపోవటం ఖాయం. ఎందుకంటే వాళ్ళు ఈవేళ మీరు చూస్తున్నాం, వాళ్ళ ఎమ్మెల్యేలే ఆనం నారాయణ రెడ్డి కానీ, అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. గడప గడప కార్యక్రమం వెళ్తే ప్రజలే చీకొడుతున్నారు. నేను అవంతి శ్రీనివాస్ చూసాం, ఇవాళ ఎక్కడే ధర్మాన ప్రసాదరావు చూసాం, ఎక్కడ ఏ కాన్స్టిట్యూన్సీకి వెళ్ళినా ప్రజలు చీకొడుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. మాట్లాడితే నేను తొంభై శాతం మేనిఫెస్టో ఇంప్లిమెంట్ చేశానని చెప్పంటున్నారు. నిజంగా ఇంప్లిమెంట్ చేస్తే ప్రజలు ఎందుకు చీకొడుతున్నారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒకటి గెలిచానని చెప్పి అహంకారం భావంతో నేను ఏం చేస్తే చెల్లుతుందని చెప్పి అనుకుంటున్నాం. ఆయన వి-, అవివేకం మనం చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు నాడు ఏదో ప్రజలు ఒక్క ఛాన్స్ అన్నారని చెప్పి ఒక్క ఛాన్స్ ఇచ్చారు. ఆ ఒక్క ఛాన్స్ వల్ల ఈ రాష్ట్రాన్ని ఎంత సర్వనాశనం చేసామో అనేది ప్రజలు ఇప్పుడు ఆలోచిస్తారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఇదేం కర్మ కార్యక్రమానికి ప్రజలు విశేషమైన స్పందన వస్తుంది. మనం ఎక్కడ చూసినా జనాలు లక్షల్లో వస్తారు. ఇది భరించలేని ఓర్వలేని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో సందుల్లో పెట్టి ఇది పెట్టాం. నీకు చేతనైతే దమ్ముంటే చంద్రబాబు నాయుడు లాగా నువ్వు రోడ్ షోలు చేయి చూస్తాను. ఈవేళ నువ్వు పోలీసుల సహకారం లేకుండా ఎక్కడ పడితే అక్కడ పరదాలు కట్టుకుని ఒక దొంగ మాదిరిగా వెళ్తున్నావు. స్కూళ్ళు సెలవు ఇస్తున్నావు, కాలేజీ సెలవు ఇస్తున్నావు, వ్యాపారస్తులు ముంచేస్తున్నావు. ఇలాంటి పని చంద్రబాబు చేయట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఈవేళ రాష్ట్రాన్ని కాపాడటం కోసం ఒక పెద్దనగా, ఒక ఇంటి కుటుంబం పెద్దన పాత్ర పోషిస్తున్నారు. అందువల్ల ప్రజలు ఒకటే డిసైడ్ అయ్యారు, రేపు రానున్న ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ఓటేసి ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం మరో స్వతంత్ర ఉద్యమం చేయబోతున్నారు. నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని, కుల మత వర్గ వర్ణ విభేదాలు ఎలాగైతే పోవాలని చూశారో ఈ రోజు కూడా అన్ని రాజకీయ పార్టీలు ఒకటి కావాలని పిలిపిస్తున్నాను. ప్రజలు కూడా ఒకటే కోరుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డిని దించాలి, చంద్రబాబుని సీఎం చేయని డిసైడ్ అయిపోయారు.
అంటే జగన్మోహన్ రెడ్డి ఇన్ని పథకాలు ఇచ్చినా ఇవన్నీ ఇచ్చినా అవన్నీ ఉపయోగం లేదంటారా?
ఏంటి మన ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగస్తుల జీతాలు ఎవరైనా ఒక దిక్కుమాలి ముఖ్యమంత్రి, ఒక సైకో ముఖ్యమంత్రి మన దగ్గర పనిచేసే వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా నేను బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను ఎవరు మోసం చేస్తారండి? ఈవేళ ప్రజల్ని మోసం చేసి అప్పులు తెచ్చి మరీ పంచిపెడుతున్నారు. ఈ అప్పులు ఎలా చేస్తారంటే కూడా సమాధానం లేదు. ఈవేళ విశాఖపట్నంలో కలెక్టరేటు, పాలిటెక్నిక్ కాలేజు, ప్రభుత్వ భూములు, రైతు బజార్ భూములు తాకట్టు పెట్టారంటే అసలు ముఖ్యమంత్రిగా పనికొస్తారని అడుగుతున్నాను. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి ప్రభుత్వ స్థలాలు తాకట్టు పెట్టలేదు. అసలు ముఖ్యమంత్రి ఎవరండి? ప్రజల తరపు నుంచి ఒక కస్టోడియన్. అలాంటి ముఖ్యమంత్రి ఈవేళ ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టారంటే he's a failure to be C M అని మనం చేస్తాం.
అంటే వాళ్ళు ఏమన్నారంటే చంద్రబాబు నాయుడు ఐరన్ లెగ్ పోయిన గోదావరి పుష్కరాలను అడుగుపెట్టి ఇరవై తొమ్మిది మంది చనిపోయారు, మనకు అందుకు అడుగు పెట్టాడు అడుగు పెట్టాడు ఎనిమిది మంది చనిపోయారు.
తప్పండి. మరి ఆ రకంగా చూస్తే మన ఈస్ట్ గోదావరి రాజమండ్రిలో బోటు ప్రమాదం జరిగినప్పుడు నలభై ఏడు మంది చచ్చిపోయారు. మరి దీన్ని ఏం బాధ్యత చేస్తారు? అలాగే రుయా హాస్పిటల్లో యాభై ఏడు మంది కరోనా చచ్చిపోయారు. ఈ ముఖ్యమంత్రి గారు చేతకాక అది నిజంగా వాళ్ళు ప్రజలు చచ్చిపోయారంటే కారణం ఎందుకు చచ్చిపోయారంటే ఇది కారణం జగన్మోహన్ రెడ్డి వైఫల్యం. ఈ ప్రభుత్వం మాకొద్దు, చంద్రబాబును సపోర్ట్ ఇద్దాం అని చెప్పి జనాలు లక్షల్లో వస్తున్నారు. దురదృష్టం. ఎందుకంటే ఆయన కర్నూలులో పెట్టారు, విజయ విజయవాడలో పెట్టారు, వెస్ట్ గోదావరిలో పెట్టారు, విజయనగరంలో పెట్టారు, ఎక్కడా చావలేదు. ఇదేంటంటే ఫ్లోటింగ్. అంటే ఈ ప్రభుత్వం కాలువలు కూడా పూడ్చకుండా పర్మిషన్లు ఇచ్చేసి ఒక నిర్లక్ష్యం ధోరణితో వెళ్తున్నారు. ఈవేళ మనం చూడండి, రోడ్ యాక్సిడెంట్ చాలా జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వంలో ఎక్కడ రోడ్లు గుంటలు పడిపోతే పోయట్లేదు. మరి దీన్ని ఏమంటామండి? ఈ అచ్చలని ప్రభుత్వం వచ్చలే కదండి. అందువల్ల ఈ ప్రభుత్వం చేతకాక, ఓరలేక, భరించలేక, సహించలేక, చంద్రబాబు నాయుడు గారు రోజు రోజు పెరుగుతున్న ప్రజాదరణ చూడలేక జగన్మోహన్ రెడ్డి గారు నేను మనం చూసాం నర్సీపట్నంలో ఒక సైకో మాదిరిగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఎవరైనా పెద్దలను గౌరవించాలి. ఈ రాష్ట్రాన్ని కాపాడిన మహా వ్యక్తి చంద్రబాబు నాయుడు. andhrapradesh ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రపంచ స్థాయి తీసుకున్న వ్యక్తి. హైటెక్ సిటీ కూడా మనం చూసాం. పక్క రాష్ట్ర మంత్రి కేటీఆర్ కూడా చంద్రబాబు నాయుడు చేసిన వల్లే హై IT పెరిగిందని చెప్పి స్వయాన అక్కడ IT శాఖ మంత్రి ఒప్పుకున్నారు. అలాంటప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఓరలేని ధనంతో ఈ రాష్ట్రాన్ని నేను ఒకటే అడుగుతున్నాను, ఈ మూడున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా అభివృద్ధి చేసే చెప్పమని చెప్పండి. ఒక అభివృద్ధి చేయలేదు, అన్ని వినాశనాలే, అన్నీ కూల్చడమే. ఎవరైనా ఆయన మీద ఎదురు మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేయటం, తప్పుడు కేసులు పెట్టడం, ఇదే కదండి. ఈవేళ పోలీసులు కూడా జగన్మోహన్ చేతితో తొత్తులుగా మారిపోయారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకో ఇంకో ఏమీ లేదు. ఎందుకంటే ప్రభుత్వం నడుచుకోవాలి అంటే బెదిరించో భయపెట్టో పాలిస్తున్నారు. ఎప్పుడైనా సరే ప్రజలు గుండెలో స్థానం కల్పించాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని జనాలు ఒక సైకో, నిజంగా ఒక బెయిల్ ముఖ్యమంత్రి భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎవడు కూడా ఒక బెయిల్ పైన ఉన్న వ్యక్తి ఏ ఉన్నత పదవులు లేరు. దురదృష్టం ఏంటంటే అది ఈ రాష్ట్రంలో ఉంది. అంతలా ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు దమ్ముంటే నేను ఒకటే కోరుతున్నాను, మూడు రాజధానుల పేరుతో నువ్వు డ్రామా ఆడావు. నిజంగా ప్రజలు మూడు రాజధానులు కోరుకుంటే ప్రభుత్వం రద్దు చేసి ఎలక్షన్ గెలగలవా? ఎల్లే భయపడుతున్నావు ఓడిపోతావని. సో ఈవేళ నువ్వే భయపడుతున్నప్పుడు ఈరోజు నువ్వు ఇతరుల గురించి మాట్లాడటం నువ్వు నువ్వు పనికిరావు అని చెప్తున్నాను. ముందు నీ మైండ్ సెట్ మార్చుకో. నీ మైండ్ సెట్ ఒక సైకో మైండ్ సెట్. నీలాంటి దుష్టుడు మాకు వద్దు అని చెప్పి ప్రజలు చీకొడుతున్నా సరే సిగ్గు లేకుండా వేలాడుతున్నావు. ఇప్పటికైనా మారకపోతే రేపు ఎలక్షన్ ఓడిపోతావు. సరే నువ్వు పెడితే పెట్టు, పెట్టకపోతే మానుకో. రేపు వచ్చే ఎలక్షన్లో నువ్వు ఓడిపోవటం ఖాయం. నిన్ను నేనే పులివెందుల వచ్చి ఓడిస్తాను, తెలుగు జాతికి నిలబెడతాను. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడం కోసం అందరూ డిసైడ్ అయిపోయారు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లు పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిస్తే వస్తాయనే భయంతో వాళ్ళని కలవకుండా డ్రామా ఆడుతున్నారు. నువ్వు నేను కాదు, ఇక్కడ ప్రజలు తీర్పిస్తారు. ప్రజలు నీ ప్రభుత్వాన్ని చీకొడుతున్నారు, నీ మంత్రులను చీకొడుతున్నారు. ఈవేళ ఇవేమి చేయలేక చేతకాక మనం నువ్వేం చెప్పు, జిల్లా కలెక్టర్తో తిట్టమంటున్నావు. సిగ్గుండాలి.